హాయ్ అండి, Telugu kathala prapanchamకు స్వాగతం. బ్రతుకు బాట నిన్నటి ఎపిసోడ్లో హిమబిందు నిరుపమ మురారి వాళ్ళ హాస్పిటల్ ఓపెనింగ్కే వెళ్ళి వస్తారు కదండి. తర్వాత కథ ఏ మలుపు తిరుగుతుందో ఇవాళ వినేద్దాం. శ్యామల, మన పిల్లలకు దిష్టి తియ్యి, వద్దంటే బాగా అలంకరించావు, అందరి కళ్ళు వాళ్ళ మీదే, పెళ్లి ఎప్పుడు చేస్తారని తినేశారు. మురారికి మనమంటే ఎంత గౌరవమో, నాకు ఎందరిని పరిచయం చేశాడో తెలుసునా? నటరాజు ఆపకుండా చెప్పారు. శ్యామల ఇంత ఉప్పు తెచ్చి ఇద్దరికీ తీసింది. దిష్టి ఏమిటి పెద్దమ్మా, చిన్నపిల్లలమా అన్నా వినిపించుకోలేదు. తను వెళ్ళినందుకు కాసేపు గొనిగింది. హిమబిందు మౌనంగా పనిలో పడింది. రాత్రి చదువు అయ్యాక నిరుపమ నిద్రలోకి జారింది. హిమబిందు ఆలోచనలో పడింది. మురారి కళ్ళలో నిరుపమ పట్ల శ్రద్ధ, ప్రేమ కనిపిస్తున్నాయి. ఇది ఎలాగ పరిణమిస్తుంది? మరి చెల్లి ఎంఎస్ చేయాలనుకుంటోంది. అతడు ఆగుతాడా? చదువు తప్ప తమకి ఉన్న అర్హత ఏమిటి? అందం అంటే ఈ రోజుల్లో అందం, ఆకర్షణ, అలంకరణ కలవాళ్లు ఎందరో కన్నెలున్నారు. అలాగా ఆమె ఆలోచనలు నడుస్తూనే ఉన్నాయి. చెల్లి మనసు ఏమిటో జారిన దుప్పటి తీసి చెల్లికి ప్రేమగా కప్పింది. తర్వాత చెల్లిపై చెయ్యి వేసి పడుకుంది. మురారి కారు రోడ్డు పక్కన ఆపి, నిరుపమా, మీరు మనసు విప్పి చెప్పండి. I love you, I want to marry you, we both are doctors, we have same aims అన్నాడు. నిరుపమ కాసేపు మాట్లాడలేదు. ఏం మాట్లాడరు? అతడు అడిగాడు. నేనంటే ఇష్టం లేదా? నిరుపమ నిశ్చలంగా అంది. ఏం మాట్లాడాలి? సవతి తల్లి పెట్టే బాధలు భరించలేక నా కోసం మా అక్క ఇల్లు వదిలి వచ్చింది. అక్కడే ఉంటే మరణించేదాన్నేమో. నటరాజు గారింట్లో వంట మనిషిగా చేరింది. వాగ్దేవి కలం పేరుతో కథలు, నవలలు రాసే రచయిత్రి మా అక్కే. డబ్బు సంపాదన, మా చదువులు ఆమె కృపే. సారథి గారు ఎప్పటి నుంచో అక్కను ప్రేమిస్తున్నారు. నా చదువు పూర్తయ్యే వరకు అక్క పెళ్లి చేసుకోదు. మా అక్క తప్ప నాకు ఏమీ వద్దు అంటూ కారు దిగి వెళ్ళిపోయింది. జీవితం అందరికీ పూలబాట కాదు. జీవితం సాఫీగా నడిచిపోయే రాచబాట కాదు. జీవితం అందరికీ వడ్డించిన విస్తరి అంతకంటే కాదు. హిమబిందు లాంటి అమ్మాయి జీవితం కష్టాల కొలిమి. తల్లి బ్రతికినంత కొద్ది కాలం ఏం సుఖపడిందో. పది సంవత్సరాల ప్రాయం నుండి బాధలతో పోరాడుతూనే ఉంది. నిరుపమను సవతి తల్లి బారి నుండి కాపాడుకునేందుకు ఇల్లు వీడి వంట మనిషిగా నటరాజు గారి ఇల్లు చేరింది. అంకుల్ ఆంటీల ఇంటికి రావడమే ఆమె అదృష్టం. వాళ్ళు ధన సహాయం చేస్తానన్న అప్పుగా మాత్రమే వాళ్ళు ఒత్తిడి వలన తీసుకుని తను చదువుకుంది. చెల్లిని చదివిస్తోంది. ఎంతో అభిమానవతి. వచ్చే జీతం అంకుల్కే ఇచ్చేస్తుంది. వాళ్ళ అమ్మగారి చివరి కోరికే వాళ్ళ చదువులు ముగించాడు సారథి. కాసేపు మురారి మాట్లాడలేదు. ఒక పెద్ద హోటల్లో ఒక మూల టేబుల్ దగ్గర కూర్చున్నారు. అయితే మీ సంగతి ఏమిటి, అది చెప్పండి మురారి అడిగాడు. అతడిలో కుతూహలం మాటల్లో కనిపిస్తోంది.
హిమబిందు లాంటి ఉత్తమ వ్యక్తిత్వం గల అమ్మాయి కోసం ఒక జీవితకాలమంతా ఎదురు చూస్తాను నిశ్చలంగా సారథి చెప్పాడు. నేను నిరుపమను వివాహం చేసుకుని చదివిస్తే మీ పెళ్లికి మార్గం ఏర్పడుతుంది కదా అన్నాడు మురారి. ఆ పని నేను ఎప్పుడో చేస్తానన్నాను. పెళ్ళైతే నా సంసారం, నా భర్త, నా పిల్లలు అన్న స్వార్థం ఏర్పడుతుంది. నా చెల్లి చదువు నా చేతులతోనే పూర్తి చేస్తాను అంది. మురారి కళ్ళు విశాలం చేసి చూశాడు. మనసు విప్పి అభిమానం పక్కకి పెట్టి నిరుపమ అన్న మాటలు చెప్పాడు. కాఫీలు తాగడం అయ్యాక అన్నాడు, ఓకే సారథిగారు, వాళ్ళ వ్యక్తిత్వాలు అద్దంలో లాగా చూపించారు. నేను నా హాస్పిటల్ డెవలప్మెంట్ చేసుకుంటాను. ఆమె చదువు పూర్తయ్యే వరకు ఆగుతాను. మీ తర్వాతే మేము అన్నాడు. సారథి సంతోషించాడు. నిరుపమనే హిమబిందుకి చెప్పమని అన్నాడు. ఎవరి ద్వారా ఆమె వినాలో వాళ్ళనే చెప్పనీయాలి. మురారి సారథిని కలుస్తూనే ఉన్నాడు. ఒకసారి వీళ్ళు హిమబిందు కంటపడ్డారు. మా నిరుపమకు డ్రస్సులు కొందామని వచ్చాను, పెద్దమ్మగారు నీరసంగా ఉన్నారని చెప్పింది. మురారి ఆత్రంగా, మరి ఆమె రాలేదేం అని అడిగాడు. నేను ఏవి తీసినా నచ్చుతాయి, చదువుకోవాలంది అని చెప్పింది. మురారి వస్తే ఏం పోయిందో అనుకుని అనుసరించాడు. డ్రస్సులు తీయించి చూడసాగాడు. సారథిని మురారిగారు మీకు పరిచయమా అని అడిగింది. మన నిరుపమకి సీనియర్ కదా, ఫ్రెండ్షిప్ ఉంది అన్నాడు. మురారి వీళ్లు కబుర్లలో ఉండగా నాలుగు డ్రస్సులు తీసి చూపించాడు. చాలా బాగున్నాయి అన్నాడు. హిమబిందు అతడి చొరవకి ఆశ్చర్యపడింది. బిల్ అతడిని పే చేయనీకుండా ఏటీఎం కార్డు ఇచ్చింది. మీ అంగీకారంతో దంపతులు అవ్వాలని నా కోరిక. నిరుపమకి నేను కొనకూడదా? సూటిగా అడిగాడు మురారి. అయ్యాక తప్పక కొనండి, ఇప్పుడు కాదు నిశ్చలంగా చెప్పింది. సారథి మాట మార్చి, ఆంటీని డాక్టర్కి చూపించారా? మన మురారి గారు కూడా చూస్తారు అంటూ ఆమె వెనుకనే బయలుదేరాడు. నటరాజు ఇద్దరినీ చూసి ఆనందించాడు. మురారి శ్యామలను చూసి, నా దగ్గర మంచి మందులున్నాయి, రేపు తెస్తాను అన్నాడు. దానికి ఈ పిల్లలపై మమకారం, ఆడపిల్లలు పెళ్ళైతే వెళ్ళరా అన్నాడు. సారథి నవ్వుతూ, హిమబిందు గారు ఆ టైప్ కాదు, ఆవిడ భర్తే మీ దగ్గర ఉంటాడేమో అన్నాడు. శ్యామల పొంగిపోయి, బాబూ ఆ పని చేస్తే చచ్చి నీ కడుపున పుడతాను అన్నది. పెద్ద తల్లి స్వీట్ తే అంది. మైసూర్ పాక్ అటుకులు వేయించి కారం చల్లి తెచ్చి వారి ముందు పెట్టింది. మురారి దిక్కులు చూడటం చూసి శ్యామల, మీరు వెళ్ళి చిన్నమ్మను తీసుకుని రండి అంటూ భర్తను పురమాయించింది. చదువులో మునిగితే వాళ్ళు మనుషులు కారు అంటూ వివరణ వీళ్ళకి ఇచ్చింది. నిరుపమ రాణి కలర్ నీలం బోర్డర్ పైన కింద నీలం డ్రెస్లో భలే బాగుంది. చున్నీ సర్దుకొని, అరే మీరు వచ్చారా, సారీ చూడలేదు అంటూ ఇద్దరినీ పలంకరించింది. మురారి చిన్నగా నవ్వి, మీ ఇంటికి వచ్చినా మీ దర్శనం ఇంత కష్టమని తెలియదు అన్నాడు. క్షమించమన్నా వదలరా? నిరుపమ చిరుకోపంగా అడిగింది. మా అన్నగారిని చూసి ఓర్పు తెచ్చుకోవాలి సారథిని చూస్తూ అన్నాడు. ఆంటీ మీకేమిటి, మా ఇళ్లలో కూడా మా మమ్మీకి మా పెళ్లి నీరసమే. ఈ కాలం ఆడపిల్లలు కొండెక్కి కూర్చుంటున్నారు, చదివిస్తామన్నా నమ్మరు, బెండకాయ ముదిరినా బ్రహ్మచారి ముదిరినా పనికిరాదని తెలుసుకోరు అంటూ శ్యామల దగ్గర వాపోయాడు మురారి. ఒకరికి ఇద్దరూ అయ్యారా, అక్క కర్ర పట్టుకుంటుంది భయపెట్టింది నిరుపమ.
అయితే మేము ముందు పారిపోతాం, పదండి అన్నగారు. మురారి బయలుదేరడానికి లేచాడు. నటరాజు శ్యామల కూర్చోబెట్టి కబుర్లు చెప్పారు. బయటికి వచ్చాక ఎలాగా ఆమెను చూస్తూ కాలం గడుపుతున్నారు అన్నగారు? మన పెళ్లి పిల్లలు ఈ జన్మలో జరుగుతాయంటారా? మురారి నిరాశగా అన్నాడు. వాళ్ళు పరిచయమయ్యాక ఇతరులు నచ్చరు. వాళ్ళ ఆత్మ సౌందర్యం, వ్యక్తిత్వం అటువంటిది, సారథి మనస్ఫూర్తిగా చెప్పాడు. మన దేశ రాజ్యాంగమే అస్తమాను సవరణలు చేయించుకుంటోంది. అలాంటిది మన హిమబిందు గారి నిర్ణయాలు సవరణలు పొందవా? కసిగా అడిగాడు మురారి. ఇటు సూర్యుడు అటు ఉదయిస్తాడేమో కాని ఆమె నిర్ణయం మారదు, సారథి బైక్ స్టార్ట్ చేస్తూ అన్నాడు. అది ఆవిడ తప్పు కాదు. మీరు మీ ప్రేమను సరిగ్గా రుచి చూపించలేదు. బాగా స్వేచ్ఛ ఇచ్చారు అన్నాడు. ఆపండి మురారి, నాకు ఆవిడ వ్యక్తిత్వమే ఇష్టం. మన సమాజంలో అందం, వ్యక్తిత్వం, తెలివితేటలు ఉన్న అమ్మాయిలు ఎందుకు ఉన్నారు? చూపించండి. ఆదర్శం వల్ల వేయటం కాదు, ఆచరణలో చూపాలి. హిమబిందు అలాంటి మేలిమి బంగారం లాంటి అమ్మాయి. నా బ్రతుకులో ఆమెకి తప్ప మరొకరికి చోటు లేదు, స్పష్టంగా చెప్పి కదిలాడు. మురారి అనుసరించాడు. మనసులో తనని తాను తిట్టుకుంటూనే ఉన్నాడు. మనసులో నిరుపమనే కోరుకుంటున్నప్పుడు ఈ విరహం తప్పదు. విరహం కూడా సుఖమే కదా, నిరతము చింతన మధురం కదా అని పాడేసుకున్నాడు. శ్యామల ఒంటరిగా భర్తతో ఉన్నప్పుడు అంది, పిల్లలు ఇద్దరూ ఎంత బాగున్నారు, త్వరగా పెళ్లిలో అయితే బావుండేది. పక్క ఇంటి ఆయన చక్రపాణి దగ్గరికి వచ్చాడు. ఈయన వస్తూనే, మీ అబ్బాయి రాఘవను అదుపులో పెట్టుకోండి, మా ఇంట్లోకి వచ్చి ఐదు వందల నోటు దొంగిలించాడు. టీవీ దగ్గర పెట్టి లోపలికి వెళ్ళాను, అతడే వచ్చి తీసేశాడు. మా పిల్లలు లేరు అని చెప్పాడు. దుర్గా లోపల నుండి వచ్చి, మావాడే అని ఎలాగ చెబుతున్నారు బింకంగా అంది. ఆయన విసురుగా, మా ఆవిడ చూసి పిలుస్తుంటే పారిపోయాడు. సవతి పిల్లలను కొట్టడం తిట్టడం తెలిసిన మీకు సొంత కొడుకు అంటే ప్రేమ పొంగి పొర్లుతుందా? మళ్లీ మా ఇంటికి వచ్చి కనపడ్డాడా ఊరుకోను అన్నాడు. చక్రపాణి ఐదు వందలు తెచ్చి ఇచ్చాక ఆయన కదిలాడు. దుర్గ భయంగా తలదించుకుంది. సాయంత్రం మోహిని వచ్చిన గంటకి వాడు ఇల్లు చేరాడు. హోటల్లో దర్జాగా ఫ్రెండ్స్ను తీసుకెళ్లి వంద ఖర్చు పెట్టాడు. ఇంకా ఫ్రెండ్ దగ్గర మూడు వందలు దాచి వందతో ఇల్లు చేరాడు. మోహిని చెప్పింది, అమ్మ పప్పుల డబ్బాలో చీరలలో డబ్బులు పెడుతుంది. వాడు తీసి పట్టుకెళ్లటం, అమ్మ అరవడం చూస్తూనే ఉన్నాను. చక్రపాణి కూతురు చెప్పింది విని కొడుకును పిలిచాడు. బెల్టు పట్టుకొని నాలుగు బాదాడు. అప్పుడు డబ్బు దొంగిలించిన విషయం చెప్పాడు. ఛీ, మీ బతుకులు చెడా, నా కడుపున ఒక దొంగ పుట్టడమా? మరొకసారి ఇలాంటి పని చేశావో నేనే నిన్ను తీసుకెళ్లి పోలీసులకి అప్పుచెబుతాను అంటూ వార్నింగ్ ఇచ్చాడు. దుర్గను చీత్కారంగా చూసి, కొడుకు కావాలని ఒక్కటే గొడవ పెట్టావుగా, ఒక దొంగను తయారు చేశావు. నా బిడ్డలు బంగారం లాంటి వాళ్ళు, వాళ్లను గడగడలాడించావు. నీ పిల్లల వరకు వస్తే నేరం చేసినా కప్పుకుంటున్నావు. ఈసారి ఎవరైనా ఇంటికి వచ్చి కంప్లైంట్ చేస్తే వాడు నువ్వు ఉండరు అన్నాడు. చాలా రోజులకు భర్తలో కాలయముడిని చూసింది. కొడుకును నాలుగు తిట్టుకుంది.
తండ్రిలో అంత కోపం, తండ్రి కోప్పడటం రాఘవకి భయం కలిగించాయి. మోహిని వాడిని దెబ్బలాడింది. అక్కల్లాగా నువ్వు కూడా బయటకు పోవే, ఈ ఇల్లు నాది అన్నాడు అక్కసుగా. చక్రపాణి గదిలో నుంచి వచ్చి మరో నాలుగు కొట్టాడు. అక్కల గురించి ఏం తెలుసురా? మీ అమ్మ పేలిన మాటలు నమ్మి నిజం అనుకుంటున్నావా? విత్తనం ఒకటి వేస్తే మొక్క ఒకటి పుడుతుందా? మీ మావయ్య దగ్గరికి పోరా, నీకు చదువు ఎలాగో రావటం లేదు, వంటలు నేర్పిస్తాడు, అలాగైనా బ్రతుకు. ఇల్లు గురించి నువ్వు మీ అమ్మ కలలు కంటున్నారా? ఇది మీకు రాదు అంటూ తిట్టాడు. దుర్గమొహం అవమానంతో కందిపోయింది. ఆయనకి వాడి గురించి తెలియనీక దాచింది. అబ్బాయి తనని లెక్క చేయడు. ఈ రోజు చక్రపాణి కోపంతోనైనా నాలుగు తన్నాడు. ఏ కొడుకు కావాలని అతడిని రాచి రంపాన పెట్టి కందో వాడు ఇలా తయారవుతాడనుకుందా? మోహిని మనసులో తన పట్ల చులకన భావం ఏర్పడుతుందనుకుందా? హిమబిందు ఎన్ని పనులు చేసేది? నిరుపమ తన పిల్లలను మోస్తూనే ఉంది. అయినా తిట్టి కొట్టేది. ఒక్కనాడు కూడా వాళ్ళకి తలంటు పోయలేదు, జడలు వేయలేదు, అన్నం పెట్టలేదు, ఆదరణగా మాట్లాడనూ లేదు. మోహిని అంటుంది, అమ్మా నీ పోలికే వచ్చి నాకు ఏ రెండో పెళ్లి భర్త వస్తాడనుకో, నీలాగా మాత్రం ఉండను. ఆ పిల్లలే నా పిల్లలు అనుకుంటాను. నాకు అంటూ పిల్లలే వద్దు. అమ్మా పిన్ని కూడా నీలాగే ఉందా అని అడుగుతుంది. దుర్గ మనసులో భయం ఏర్పడింది. మామగారు అన్నట్లు పాపం చచ్చాక అనుభవించరు, ఈ భూమి మీదనే ఈ బ్రతుకుతోనే అనుభవిస్తారు. బిడ్డలు పక్కదారులు పట్టడం కంటే ఏం శిక్ష ఉంటుంది? భర్త తన వైపే చూడడు, మాట్లాడడు, తన చేతి వంట తినడు. అయినా ఇదంతా ఇలాగ జరుగుతుందని అనుకుందా? నిస్తత్తువుగా పెరట్లో కూర్చుంది. కొడుకు వచ్చి అన్నం పెట్టు, ఆకలి వేస్తుంది అన్నాడు. తిన్న తన్నులకి కడుపు నిండలేదా? ఇంకా వంట చేయలేదు అనంది. నేను నీ కొడుకుని అమ్మా, నువ్వే డబ్బు ఇస్తే ఇంత గొడవ జరిగేదా అని అడిగాడు. దుర్గా తల పట్టుకుంది. నాన్నగారికి తగ్గ బిడ్డగా బ్రతుకు అని మోహిని చెప్పింది. విజయ పావనిల వివాహాలు జరిగాయి. పెద్దల దగ్గరకు వరుల్లే మధ్యవర్తులుగా పంపారు. హిమబిందు నిరుపమ వెళ్లి వచ్చారు. మంచి భర్తలే ఫ్రెండ్స్కి వచ్చారని హిమబిందు తృప్తిపడింది. పావని భర్తకి భార్య జాబ్ చేయడం ఇష్టం లేదు కనుక మానేయవలసి వచ్చింది. హిమబిందు బాధపడింది. నటరాజు శ్యామల హిమబిందును కూర్చోబెట్టారు. నువ్వనుకున్నట్లే చెల్లి ఎంఎస్ రెండవ సంవత్సరానికి వచ్చేసింది. కనీసం మన సంబంధాలు స్థిరం చేసుకుని తాంబూలాలు పుచ్చుకుందాం. వాళ్ళు మిగిలిన చదువుకి అడ్డు చెప్పరు. మా మాట అర్థం చేసుకోమ్మా అంది శ్యామల. నటరాజు అవతలి వాళ్ళకి కొంత సరదా తీరుతుంది. మగపిల్లలు అన్నాక వచ్చి పోయే సంబంధాలుంటాయి కదా, పాపం ఏం జవాబు చెప్పి పంపుతారు అన్నాడు. హిమబిందు కాసేపు మాట్లాడలేదు. ఆమె తనను తాను నిగ్రహించుకుందామనుకున్నా అవలేదు. కన్నీళ్లు ధారాపాతంగా కారసాగాయి. శ్యామల పెద్ద తల్లి అంటూ గాబరా పడింది. నటరాజు పక్కన కూర్చుని తల నిమిరాడు. ఈ ఆశయాలు పూర్తి చేసుకోవాలనే ప్రాణప్రదమైన నాన్నగారిని విడిచిపెట్టాను. రక్షణనిచ్చే ఇల్లు వదిలాను. మా అమ్మ దయవలన, భగవంతుడి అనుగ్రహం వలన మీ వద్దకి చేరాం.
మీ ప్రేమను పొందాం. మీరు మమ్మల్ని వంట మనుషులుగా చూడలేదు. కానీ మా బాధ్యత ఏనాడూ మర్చిపోలేదు. ఆడపిల్లలుగా నాన్నగారి దగ్గర అచ్చటా ముచ్చటా తీర్చుకోలేదు. ఏ ప్రలోభాల వైపు మనసులను వెళ్ళనీయలేదు. ఆశయం గొప్పదని నమ్మాను. నా బ్రతుకుబాట విచిత్రమైంది. చెల్లి చదువు పూర్తవనీయండి. నా లక్ష్యం చెల్లి లక్ష్యం నెరవేరుతాయి అనింది. మాకు వాళ్ళకి రాసిపెట్టి ఉంటే ఎవరూ తప్పించలేరు. భగవంతుడు నిర్ణయించకపోతే ఎవరూ చేయలేరు. చెల్లి చదువు పూర్తయితే నా మనస్సు ఫలించినట్లే. మా నాన్నగారిని, పెద్దనాన్నగారిని, పెద్దమ్మను, అన్నలను పిలిపిద్దాం. మీరే వాళ్ళకి ఫోన్లు చేసి పిలిపిద్దురుగాని ఆ సమయం రానియండి అంది. ఈలోపు ఏ ఏర్పాట్లు తలపెట్టలేమని మా పెద్దలుగా మీరే చెప్పండి. మీ మాటలకు విలువ ఇస్తే వాళ్ళు ఆగుతారు అనింది. నటరాజు, శ్యామల హిమబిందు మాటలకు కదిలిపోయారు. ఆమె కన్నీళ్లు తుడిచారు. నిరుపమ ఏడుస్తూ వచ్చి, అక్క నా కోసం ఇలాగ తన బ్రతుకు త్యాగం చేసింది. నాలాంటి అదృష్టవంతురాలు ఉండదు. అమ్మా, నాకు నువ్వు మంచి అక్కని ఇచ్చావు. నీ రుణం ఎలాగ తీర్చుకోను? పెద్దమ్మ, అక్క పెళ్లి మీ చేతుల మీదే జరుగుతుంది, సరేనా? అక్క మాటే నా మాట అంది. మరి నీ పెళ్ళో? శ్యామల ఆత్రంగా అడిగింది. మా పెద్దనాన్నగారికి ఆడపిల్లలు లేరు. ఆయన సరదా పడితే ఆయన లేదా మీరు. అక్క పెళ్లి తర్వాతే నా పెళ్లి అంది. మొదటిసారిగా అమ్మమ్మ తాతగారి గురించి, పెద్ద తండ్రి వాళ్ళ గురించి నిరుపమ చెప్పింది. మా పిన్నిని మాత్రం నా పెళ్లికి రానివ్వను చివరిగా అంది. ఆ కంఠంలో ఎంతో కోపం తొంగిచూస్తోంది. ఉపకారికి ఉపకారము పద్యం చదివావు కదమ్మా, అలాగ మాట్లాడకూడదు హిమబిందు వారించింది. అక్క, నీతులు చదవటం వేరు, వాటిని ఆచరించటం వేరు. అక్కడే ఉంటే ఆ మహాతల్లి నన్ను చంపేసేది. నా వలనే నీకు ఇన్ని ఇబ్బందులు నిరుపమ కన్నీళ్లతో అంది. వర్క్ is God అన్నారు. పని చేయడం, దాన్ని పవిత్రంగా భావించటం భగవంతుడిని సేవించడమే. ఆయన దయవలన ఆ ఆది దంపతుల ఆశ్రయం లభించింది. మనం ఇలాగా అభివృద్ధి చెందటం వీరి అనుగ్రహమే అంది. రాత్రి పిల్లలు పడుకున్నాక నటరాజు భార్యతో అన్నాడు, నేను చెప్పానా పిల్లలు మంచి కుటుంబం నుంచి వచ్చిన వాళ్లేనని. ఇప్పుడు మురారి వాళ్ళ ఇంటికి రమ్మంటున్నాడు, వెళతాను. ఆవిడ తలఊపి సారథి కుటుంబాన్ని కూడా కలవండి అంది. ఆదివారమైతే సారథి ఇంటి దగ్గర ఉంటాడని కర్నూలు బయలుదేరారు. నిరుపమ సాయం వచ్చింది. ఇల్లు పనిమనిషి ధర్మమా అని అద్దంలాగా ఉంది. ఆయన బయలుదేరాక నిరుపమ వంట పనిలో నిమగ్నమైంది. సారథి తల్లి కొడుకు మీద అరుస్తోంది. నటరాజుకి బయటికే వినబడుతున్నాయి. ఆయన కాళ్ళు ఆడలేదు. నీకు ఆ హిమబిందు పిచ్చి పట్టిందేంట్రా? చెల్లి ఎంబీబీఎస్ అయితే చాలదా? ఎంఎస్ అంటూ ఏళ్ళు గడుపుతోంది. ఈ పాటికి మేము చెప్పిన సంబంధాలు చేసుకుని ఉంటే ఇద్దరు బిడ్డల తండ్రివి అయ్యేవాడివి అంటోంది. ఆ గొంతులో కోపం, ఆక్రోశం. హిమబిందు లాంటి అమ్మాయి అందరికీ దొరకదమ్మా. ఆ అందం, అనుకువ, కార్యదీక్ష పెద్దల యందు ప్రేమ అన్నీ ఆమెలో ఉన్నాయి. ఆమె సమక్షం స్వర్గంలాగా ఉంటుందమ్మా సారథి చెప్పాడు. అదే సమయమని నటరాజు ప్రవేశించాడు. ఆవిడ వ్యంగ్యంగా, రండి రండి, మీరు మా వాడికి మంచి పిచ్చే కలిగించారు. ఈ ఇంట్లో ఒక పెళ్లి లేదు, పేరంటము లేదు అంది. నటరాజుకి కుర్చీ చూపించి తండ్రిని సారథి పిలిచాడు. చెల్లెమ్మ మంచి కోపంగా ఉన్నారు, పిల్లాడికి ఉపనయనం చేయండి. నేను చెప్పానా ఆ పిల్లలు మంచి ఇంటివారని? తండ్రి ఎల్ఐసిలో ఆఫీసర్గా ఉన్నారట. సవతి తల్లి రాక్షస అవడం వలన ఇల్లు వీడారు గొప్పగా చెప్పాడు. చెల్లెమ్మ బావగారు ఇంతకాలం ఆగనే ఆగారు, కాస్త కాలం ఆగండి. ఒకరోజు తేడాలో రెండు వివాహాలు జరిపిస్తాను. వాళ్ళకి బోలెడు బలగం, అందరూ వస్తారు అని ఆయన చెప్పారు. సారథి తల్లి మాత్రం, ఏమైనా ఆ పిల్లది మొండి పట్టుదల అండి. ఇంతకీ మావాడు మా మాట వినలేదు. మొండి పట్టుదల కనుక అంతంత చదువులు చదివారు. ఈ పూట భోజనం చేసి వెళ్ళండి అన్నాడు సారథి తండ్రి. ఆవిడ ఇచ్చిన కాఫీ దాగి, భోజనం వద్దు బావుగారు, కతికితే అతకదు, మా నిరుపమ వచ్చిందిలేండి అంటూ సారథి వెంట నడుస్తుంటే బయలుదేరారు. ఒక సాయంత్రం మురారి ఇంటికి వెళ్లి మాట్లాడి వచ్చారు. మరునాడు నిరుపమను తన హాస్పిటల్కి రమ్మన్నాడు మురారి. నా ఒంట్లో ఆరోగ్యంగానే ఉంది, సరదాగా ఉంది, నాకే ఒంట్లో బాలేదు, రా ఉడుక్కుంటూ అన్నాడు. నిరుపమ కిలకిలా నవ్వింది. నావి అన్నీ ఆడవాళ్ల కేసులే మురారి. మహాతల్లి, నీకు కావలసిన ఎక్విప్మెంట్ వచ్చింది, ఒకసారి వచ్చి చూస్తావా అని అన్నాడు. మా అక్కకు చెప్పి వస్తాను అంది. మురారి తల పట్టుకున్నాడు. ఆ రాత్రి హిమబిందు చెల్లి తలను ఒడిలోనికి తీసుకుంది. ఒకటి అడుగుతాను, సిగ్గుపడక చెప్పమ్మా అంది. నిరుపమ మురారి విషయమని ఊహించింది. అలాగే హిమబిందు అడిగింది, ఆయనంటే నీకు పూర్తిగా ఇష్టమేనా? ఆయనతో జీవితం పంచుకోవడంలో నీకు వృత్తిపరమైన స్వేచ్ఛ ఉంటుందా? నీకు వేరే హాస్పిటల్ కావాలంటే మనం ప్లాన్ చేసుకోవచ్చును అంది. నిరుపమ అక్క పొట్టలో తలదాచుకుంది. హిమబిందుకి ఆమె చిన్నారి నిరుపమగా అనిపించింది. అక్క, మురారి గారికి నేనంటే ఇష్టమే. ఆయన హాస్పిటల్లో నాకు ఇష్టమైతే చేస్తానన్నాను, లేదా వేరే కట్టించుకుంటా. వాళ్ళ నాన్నగారు ఈయన కలిసి మరొక చోటు జనం పెరిగినప్పుడు చూస్తామన్నారు, లేదా మరో అంతస్తు కడతారు. నా విభాగానికి కరుణా నర్సింగ్ హోమ్ అని ఉంటుందని అన్నాను అంటూ చెప్పింది. హిమబిందు కన్నీళ్లు ఆమె తలను అభిషేకించాయి. చెల్లి ఎదిగిందన్న ఆనందం కూడా కలిగింది. మనదంటూ ఒక ఇల్లు కూడా ఏర్పాటు చేద్దాం, దానికి అమ్మ పేరే పెడదాం హిమబిందు సాలోచనగా అంది. జీవితం స్థిరపడితే ఎన్ని పనులైనా చేయవచ్చును. ఎందరో దీనులు అనాథలు ఉన్నారు. జీవితం అటువంటి వారికి ఉపయోగిస్తే ధన్యత పొందుతోంది. ఓ అలాగే చేద్దాం. నా సంపాదన కూడా వస్తే ఇద్దరం కలిసి ఎన్నో మంచి పనులు చేసి అమ్మా నాన్నగారులకు మంచి పేరు తెద్దాం నిరుపమ ఉత్సాహంగా చెప్పింది. కొందరు మాత్రమే మంచి పనులు చేయాలని, తమ బ్రతుకును సార్థకం చేసుకోవాలని చూస్తారు. అలాంటి పనులు అందరి వలన కావు. ఈ కథ ముగింపు ఎలా ఉంటుందో రేపటి ఎపిసోడ్లో వినేద్దామండి. ఈ నవల గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్.